బెటర్ నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం పాజిటివ్ యాటిట్యూడ్‌తో పాటు తనున్న బిగ్ బాస్‌లో ఉన్న తీరు నాకు తెలిసినంత వరకు తనే అనిపిస్తుంది విలన్. బట్ తనొస్తే కూడా బెటర్ అనిపిస్తుంది.
సో తనూజకు ఇప్పుడు ఓటింగ్ ఎక్కువ ఉంది కదా, సో ఏమంటారు?
బెటర్ తనుష కూడా పర్వాలేదు. బట్ మనకి ఏదైతే జెన్యూన్‌గా వాళ్ళు బిగ్ బాస్‌లో ఉన్నది ఎంతవరకు చూపిస్తున్నారో అంతవరకు నా తనుజ అయినా, తనుజ నాకు తెలిసినంత వరకు 90%
emmanuel గురించి ఏం చెప్తారు?
గుడ్. He is okay.
అయితే rithu eliminate అయ్యింది కదా, మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
No problem. అవును. బెటర్ అండి. నిజంగా ఎలిమినేట్ అయిపోవడమే బెటర్. అలాంటి వాళ్ళు నాకు తెలిసినంత వరకు కరెక్ట్ కాదు.
ఎందుకని?
అంటే ఇద్దరు కలిసి ఆడుతున్నారు కదా! ఇప్పుడు demon pavan అండ్ రీతు. నాకు కలిసి తను ఎక్కువ సపోర్ట్ తీసుకుంటుందని నాకు అనిపిస్తుంది.
సో ఇక రీతు వెళ్ళిపోయింది, మరి demon pavan గేమ్ ఏమైనా ఇంప్రూవ్మెంట్ అవుతుందా ఇప్పుడైనా?
ఇంకా చూస్తే తెలుస్తుందండి. ఇంకా అప్డేట్స్ ఏం తెలియలేదు కదా! చూస్తే తెలుస్తుంది.
సో చాలా మంది చెప్తున్నారు ఆ demon pavan రీతు వీళ్ళిద్దరు,
Kalyan పడాల గురించి ఏం చెప్తారు? Kalyan పడాల గురించి
మోర్ ఓవర్ గుడ్ యాటిట్యూడ్ కొంచెం winner అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని నాకు అనిపిస్తుంది.
సో చాలా మంది
ఎందుకు
Kalyan పక్కా.
చెప్తున్నారు కదా రీతు demon pavan వీళ్ళిద్దరు లవ్ ట్రాక్ తో లాక్కొచ్చారు, వీళ్ళ దగ్గర గేమ్ ఏం లేదు అంటున్నారు, మీరేమంటారు?
నేను లవ్ ట్రాక్ గురించి చెప్పట్లేదండి. ఒకరి నుంచి ఒకళ్ళు సపోర్ట్ చేసుకున్నట్టుంది. నాకు అది పెద్దగా సెట్ అవుతున్నట్టు అనిపించలేదు. ఒకళ్ళకొకళ్ళు సపోర్టివ్‌గా ఆడడం గేమ్ అనేది ఏదైనా సరే ఇండివిడ్యువల్‌గా ఆడాలి. ఎవరి ఓన్ థాట్స్ నుంచి వాళ్ళు ఆడితేనే గేమ్ అనేది ఎంతవరకు వాళ్ళు ఎలా ఉన్నారనేది తెలుస్తుంది. బట్ సపోర్టివ్ గేమ్ అనేది సెట్ అవ్వదు. సో వాళ్ళిద్దరు ఇప్పటి నుంచి రీతు ఎప్పుడు demon pavan సపోర్ట్ తీసుకుంటూనే వచ్చింది. నాకు అది అంత వర్కౌట్ అవ్వదనిపించింది. తను బయట రాగానే demon pavan ఇంప్రూవ్ అవుతాడేమో తెలీదు మరి.
సో తనుజ చాలా కన్నింగ్ గేమ్ ఆడుతుంది అంటున్నారు, మీరేమంటారు? తనుజ చాలా కన్నింగ్ గేమ్ ఆడుతుంది అంటున్నారు, మీరేమంటారు?
అంటే రిలేషన్స్ పెట్టుకోనట్లు అప్పుడు భరణి గారితో కానీ నానా నానా అని ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి కూడా అందరిని సార్లు పిలవదు అనే ఇది.
అది ఎవరి ఓన్ గేమ్ కదండీ. ఇప్పుడు మనం చెప్పలేము. వాళ్ళు ఇండివిడ్యువల్‌గా వాళ్ళ వాళ్ళ మైండ్‌సెట్ ఎలా ఉందో మనం చెప్పలేం కదా! లోపల వాళ్ళకి ఒకలా నేను ఈ టైప్‌లో ఆడితే బయట గెలవచ్చు అన్న థాట్ ఉంటది కదా! సో ఎవరిది వాళ్ళ ఇండివిడ్యువల్ గేమ్ అంతే. దాన్ని మనం సెపరేట్‌గా చెప్పేదానికి ఏముండదు. ఇప్పుడు ఎవరైనా సరే భరణి గారు కావచ్చు, తనుజ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. వాళ్ళ వాళ్ళ వేలో మేము ఇలా ఆడితే ఇలా గెలుస్తామని చెప్పి వాళ్ళు ఆ వేలో వెళ్తుండొచ్చు. సో అది తనుజ గేమ్ అని నేను అనుకుంటున్నాను. ఎవరి ఇండివిడ్యువల్
అయితే అమ్మ అని ఎవరైనా పిలవచ్చు కానీ ఎవరిని పడితే వాళ్ళ నాన్న అని పిలవలేం కదా, అది కరెక్టేనా మరి?
తన ఫీలింగ్ అండి. తన ఇండివిడ్యువాలిటీ. ఇప్పుడు మనం బయట చాలా మందితో కలుస్తాము. ఒక్కొక్కళ్ళని చూస్తే ఒక్కొక్క ఫీలింగ్ కలుగుతది. అది తన ఓన్ ఇండివిడ్యువల్ ఫీలింగ్ అది. దానికి సెపరేట్‌గా మనము ఇది గేమే, ఇది తను కన్నింగ్‌గా ఆడుతుంది అనే దానికన్నా తన ఓన్ ఇండివిడ్యువల్ ఫీలింగ్ అది. దాన్ని మనం
అక్క, రీతు చౌదరి ఎలిమినేషన్ ఫేరా అన్ఫేరా?
వేరేనండి.
ఫేరే. ఎందుకు అంటే ఏ విధంగా ఫేర్ అంటున్నారు?
నాకు తెలిసినందుకు తను సపోర్టివ్ గేమ్ ఆడుతుందండి డెమోన్తో కలిసి. నాకు అంత అనిపించలేదు. ఎప్పుడు ఒకళ్ళు సపోర్ట్ తీసుకొని ఆడడము కొంచెం యాక్టింగ్ లా అనిపిస్తుంది. ఇప్పుడు సీరియల్ యాక్టింగ్ ఎలా చేస్తారు, నాకు అది అలాగే అనిపిస్తుంది.
అంటే ఏడ్చింది కదా వెళ్ళిపోయే ముందు, పవన్ నేను చాలా మిస్ అవుతాను.
అది ఇంకా రాలేదు కదా. ఈ రోజు సండే, ఈ రోజు కదండి వస్తుంది.
అంటే ప్రోమో వచ్చింది కదా,
ప్రోమో వచ్చింది కానీ ఇంకా రాలేదు కదా.
ప్రోమోలో ఏడ్చింది కదా.
ఇంకా మనకి టీవీలో అనేది జరగలేదు కదా. నేను అది
అయితే సుమన్ శెట్టి గారు సేఫ్ అయ్యి రీతు వెళ్ళిపోయింది. అయితే సుమన్ శెట్టి గారు టాప్ 5కి ఏమైనా వస్తారంటారా?
నిన్న తెలిసినంత వరకు నాకు ముగ్గురికి అందులో ఒకటి Emmanuel and Kalyan and Tanuja top 3.
అయితే మొన్న జరిగిన గొడవ వల్ల సంజన గారి గ్రాఫ్ చాలా పెరిగిపోయింది అంటున్నారు. సో సంజన గారు టాప్ 3లో వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఛాన్స్ లేదండి, లేదు.
లేదంటారా?
Thank you, thank you madam.
Thank you madam.